హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి పెట్టండి. బ్రేక్ఫాస్ట్లోకి the best recipe అని చెప్పొచ్చు. ఇంకా ఎలా చేయాలో వీడియోలో అయితే చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కుక్కర్ గిన్నె అయితే పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, వాము, కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. పిల్లలకి ఫుడ్లో ఏమైనా సరే వాము, జీలకర్ర ఎక్కువగా వాడండి, డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది. ఇది బాగా వేగినాక ఒక హాఫ్ ఆనియన్ అయితే నేను తీసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా బాగా వేగిపోవాలి. ఒక క్యారెట్ని కూడా తీసుకుంటున్నాను, హాఫ్ క్యారెట్ని పీల్ చేసింది. ఇంకా పొటాటో కుదిరితే వేసుకోండి, ఆలు కూడా. ఇంకా హాఫ్ టమోటా టేస్ట్ కోసం అయితే యాడ్ చేయండి. ఇవి బాగా మగ్గినాక ఒక 2 బాదము, 2 జీడిపప్పునైతే వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకున్నాక ఈ రెసిపీని 12 months బేబీస్కి అయితే పెట్టండి. అంటే 1 year above బేబీస్కి బ్రేక్ఫాస్ట్ టైంలో పెట్టండి. పిల్లలు బలంగా ఉంటారు, ఇష్టంగా కూడా తింటారు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంక ఇక్కడ పెద్ద గోధుమ నొక్క నేను హాఫ్ కప్పుకు తీసుకుంటున్నాను, నానబెట్టుకోవాలి 10 మినిట్స్. అండ్ పెసరపప్పు కూడా 2 టేబుల్ స్పూను నానబెట్టుకోవాలి ఒక 10 మినిట్స్. కొద్దిగా సాల్టు, 1 year plus babies కాబట్టి సాల్ట్ని అయితే నేను వేస్తున్నాను. అండ్ చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. పిల్లలకి ఫుడ్ ఎప్పుడు కూడా బ్రేక్ఫాస్ట్ టైం కానీ మధ్యాహ్నానికి కానీ ఎప్పుడైనా మార్చి మార్చి పెట్టాలి. రొటీన్గా ఒక్కటే పెడితే తినరు కాబట్టి. ఇంకా పెసరపప్పు నేను ముందుగా నానబెట్టుకున్న పెద్ద గోధుమ రవ్వను కూడా వేసుకోవాలి. వెయిట్ గెయిన్కి పెద్ద గోధుమ రవ్వ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంకా బాగా మగ్గిపోయిన తర్వాత బాగా కలుపుకొని 1 గ్లాస్ వాటర్ని అయితే వేసుకొని 3 లేదా 4 విజిల్స్ అయితే పెట్టుకోండి. మెత్తగా అయిపోతుంది, బాగా బాయిల్ అయిపోతుంది. నేనైతే ఇక్కడ 5 విజిల్స్ పెట్టుకున్నాను. కిచిడీ లాగానే మెత్తగా అయిపోయిన తర్వాత కొద్దిగా చిటికెడు నేతిని కూడా జోడించి చిన్నారులకైతే తినిపించండి. చాలా ఇష్టంగా తింటారు, బలంగా కూడా ఉంటారు. బ్రేక్ఫాస్ట్ టైంలో పెడుతున్నాం కాబట్టి హెల్తీగా ఉంటారు పిల్లలు అయితే. ఇంకా ఫుడ్ అయితే రెడీ.
ఇంకెన్నో మరిన్ని బేబీస్ ఫుడ్ వీడియోస్ కావాలి అనుకుంటే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do subscribe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ని బట్టి నా వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడిందని అయితే నేనైతే అనుకుంటానండి. ఇది 12 months plus పిల్లల నుంచి అయితే పెట్టండి. బాయ్.